భగవంతుడు నిర్గుణుడు, నిరాకారుడు. ఆ నిరాకారాన్ని మనం ఉపాసన చేయలేం, పట్టుకోలేము. అంచేది ఒక రూపం, ఒక భగవంతుడికి ఒక రూపం, ఆగమ శాస్త్ర ప్రకారం భగవంతుడికి ఒక రూపం కల్పించి మనం ధ్యానం చేసుకోవడానికి అక్కడ పెట్టారు. అయితే ఆ రూపం ద్వారా మనం భగవంతుడిని పట్టుకోవాలి, ఆ నామం ద్వారా భగవంతుడిని పట్టుకోవాలి. అంటే భగవంతుడు అంతటా వ్యాపించున్నాడు, భగవంతుడు అంతటా వ్యాపించున్నాడు. అంతటా వ్యాపించి మనకు దేహాత్మ భావన ఉంది, దేహబుద్ధి ఉంది. ఈ దేహం ఎక్కడుంటే మనం అక్కడే ఉన్నాం అనుకుంటాం. మనకి శవబుద్ధి ఉంది కానీ శవబుద్ధి లేదు. అంచేత అంతటా వ్యాపించిన ఆత్మని, పరమాత్మని మనం ఉపాసన చేయలేము. అంచేత పరమాత్మకి ఆగమ శాస్త్రం ప్రకారం ఒక రూపం కల్పించి ఒక నామం పెట్టి మనల్ని ఆరాధన చేసుకోమన్నారు. ఇలా ఆరాధన చేయగా చేయగా మనసుకు నిలకడ వస్తుంది, మనసుకు ఏకాగ్రత వస్తుంది, మనసుకు నిగ్రహం వస్తుంది. మనసుకి అన్నిటికంటే ఆధ్యాత్మికంగా అభివృద్ధిలోకి వెళ్ళాలనుకునే వాళ్ళు, నైతికంగా అభివృద్ధిలోకి వెళ్ళాలనుకునే వాళ్ళు, జీవితంలో సుఖపడాలనుకునే వాళ్ళు, మోక్షం సంపాదించాలనుకునే వాళ్ళు, పరమశాంతికి వారసులు వారసులు అవ్వాలనుకునే వాళ్ళకి ముందు మనోనిగ్రహం ముఖ్యం. మనోనిగ్రహం లేకుండా శరీరం నిగ్రహంలోకి రాదు, ఇంద్రియాలు నిగ్రహంలోకి రావు. ఏం చేసి శరీరాలు, ఈ శరీరం ఇంద్రియాలు కూడా మనస్సు. మనస్సు ఎలా చెప్తే అలా శరీరం ఉంటుంది, మనస్సు ఎలా చెప్తే అలా ఇంద్రియాలు ఉంటాయి. మన మనసులో చెడు తలంపు రాకుండా ఉండాలి, కానీ శరీరము ఇంద్రియాలు చెడ్డ పనులు చేసేస్తాయి. శరీరానికి మంచి తలంపు వస్తే శరీరము మంచి పని చేస్తుంది, ఇంద్రియాలు మంచి పని చేస్తాయి. అక్కడ ఆపుకోవాలి మనం. చెడు తలంపు పుట్టకుండా చూసుకోవాలి. పుట్టిందంటే ఎంతో కొంత అపకారం చేస్తున్నాం, మనకి ఎంతో కొంత అపకారం చేయకుండా బయటకు వెళ్ళాలి. అలాగే మంచి తలంపుల వల్ల పుణ్యం వస్తుంది, చెడు తలంపుల వల్ల పాపం వస్తుంది. అంటే పుణ్యం ఎందుకు చేసుకోవాలంటే మనం పుణ్యం సాధనకు ఉపయోగపడుతుంది, పరమాత్మను పొందటానికి పుణ్యం ఉపయోగపడుతుంది. పరమాత్మను దూరాన్ని చేసేది పాపం, పరమాత్మను సమీపంలో చేసుకునేది పుణ్యం. అంటే మనం బహు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏదైనా మంచి చేశారనుకోండి, కంగారు పడకుండా ఫలితం ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. కర్తూరాజ్ఞయ ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం. ఈ కాలం రాబోయే కాలం అంతా మంది. మనం ఇంకో పది సంవత్సరాలు బతుకుతాం, ఇరవై సంవత్సరాలు బతుకుతాం, ముప్పై సంవత్సరాలు బతుకుతాం, శరీరం చనిపోతుంది. మీరు మంచి పని చేస్తే భగవంతుడు పది జన్మల తర్వాత ఇవ్వచ్చు, ఐదు జన్మల తర్వాత ఇవ్వచ్చు, వచ్చే జన్మలో ఇవ్వచ్చు, లేకపోతే వచ్చే సంవత్సరం ఇవ్వచ్చు, అది ఆయన నిర్ణయించుకుంటాడు. కానీ మీరు చేసిన మంచికి ఫలితం వచ్చి తీరుతుంది. అయితే ఏ కాలంలో ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, రాబోయే జన్మలో ఇవ్వాలా, వచ్చే జన్మలో ఇవ్వాలా అని మీరు కంగారు పడకండి. మీరు కంగారు పడకుండా మంచి పని చేసి వదిలేస్తే మీకు చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ ఫలితం మీకు ఎప్పుడు ఇవ్వాలో భగవంతుడు చూసుకోండి. ఈ కాలం అంతా మందు. అంటే మనకు బ్రహ్మానుభవం, బ్రాహ్మీ స్థితి పొందే వరకు, మన స్వరూప జ్ఞానం కలిగే వరకు కాలం మనం విడిచిపెట్టదు, కర్మ విడిచిపెట్టదు, పునర్జన్మలు విడిచిపెట్టవు, పుణ్యపాపాలు విడిచిపెట్టవు, బంధం విడిచిపెట్టవు. ఎప్పుడు మన స్వరూప జ్ఞానం కలిగే వరకు. ఆ స్వరూపానికి మటుకు బంధం లేదు, మోక్షం లేదు. ఈ బంధము మోక్షం మనస్సుకి. ఆ మనసులోంచి మనస్సుని నియమించుకోకుండా, మనస్సును నిగ్రహించుకోకుండా, మనం ఈ ఈ మనస్సు నియమించుకోకుండా, మనస్సును నిగ్రహించుకోకుండా, మనస్సును అదుపులో పెట్టుకోకుండా అందులోంచి బయటపడలే. అది గుర్తుపెట్టుకోండి అందరూ.